సంఘం తరపు నుంచి ఏకగ్రీవంగా ఆయనకి అత్యధిక మెజారిటీ వచ్చేటట్టుగా చేయాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని చెప్పి హిందువుగా తెలియజేసుకుంటూ, రేపు మరి రాబోయే కాలంలో ఎలక్షన్ కన్నా ముందు మనకు వరం ఇచ్చారైనా 750 గజాల పైచిలుక స్థలం మనమే కోరుతున్నాం. Right sir, welcome sir. అలానే కారపోయిన సాగర్ గారికి స్వాగతం సార్. అలానే సార్, అలానే మరి 7 నియోజకవర్గాలు కలిపి మన ఎంపీ అభ్యర్థి అయినటువంటి గౌరవనీయులు డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారు కూడా నమస్కరించుకుంటూ భరతరావు మాట్లాడాల్సిన కోరుతున్నాం.
సార్ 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 మీకోసం సార్, మేము అందరం మీకోసమే, ఏం లేదు సార్ మీకోసం. ఎందుకంటే విశ్వబ్రాహ్మణులు విశ్వకర్మలో మేమందరూ కూడా మీకోసమే పనిచేస్తున్నాం. మీరు ఎమ్మెల్యే అవ్వాలా, మీరు మినిస్టర్ అవ్వాలని కోరుతున్నాం. కానీ ఏంటంటే మా విశ్వబ్రాహ్మణులో కొంతమంది యువకులు మన మీరంటే ఇంట్లో ఫ్యామిలీ వదిలేశాడు, మా వ్యాపారం వదిలేశాడు, రోడ్డు మీద మీకోసం తిరుగుతున్నాడు కొమ్మ దుర్గారావు గారిని. అలాగే మన 43 వార్డులోని లక్కోజు ఓంకార్ గారు, ఆయన కూడా చూడండి, ఆయన మీకోసమే పనిచేస్తారు. 43 వార్డు 40 అంటే మీకు ఎంత పని చేస్తారంటే వీళ్ళందరూ మీకోసం చాలా వర్క్ చేస్తున్నారు. 43వ వార్డు మన ఓంకార్ గారు, అలాగే 36, 39 మన బాబు రాము చెప్తారు, మన ముఖ ఈ కుటుంబ రాజు గారు వార్డు ఇన్ఛార్జ్, ఏ వార్డు 36 36 వార్డు ఇన్ఛార్జ్ గారు మీ గురించి. అలాగే రాము కర్రీ రాము గారు, రామ్ చరణ్ గారు, అలా మా ఇవన్నీ చెప్పి ఇవన్నీ ఒకటైతే ఒక్కొక్క విషయం చెప్పాల. మీకు విశ్వకర్మలోని ఏదో మీకు అవునా సంబంధం, మీకు అవునా సంబంధం అంటే మీ కూడా ఒకే వ్యక్తి మీ కూడా ఉంటూ మీ వెనక తిరుగుతూ మీరంటే పని చచ్చిపోతారు ఎవరో కదా పొడు సీను, ఆ పొడు సీను కూడా మా విశ్వకర్మే. మీరంటే చాలా అభిమానం. మీ పొద్దున్న నుంచి మమ్మల్ని ఎప్పుడు తినేస్తారు ఇక్కడ పట్టుకుని మమ్మల్ని మీ గురించి మనకి జనం ఉండాలి, జనం రావాలా, విశ్వకర్మ ఉండాలనేసి పొడు కూడా ఉదయపూర్వక ధన్యవాదాలు తెలుస్తూ, అలాగే మన ధర్మసింగ్ బ్రహ్మజీ గారు ఉన్నారు, ఇక్కడ ఉన్నారు. అలాగే మన వాసరామణ గారు, అలాగే సాయి సాయి ఎక్కడ సాయి అంటే జావన్ సాయి, అల్లమూడి శ్రీనివాస్ గారు, అలాగే లక్కోజీ గారు వెనకాల ఉంటారు, లక్కోజీ గారు లక్కోజీ చెప్పేసారు కదా. అలాగే ఇచ్చేటంటే మీకోసం మేము అంతా కష్టపడుతున్నాం, మీరు ఎమ్మెల్యేగా మేము చూడాలని, ఇచ్చేదంటే రెండో అవకాశాలు లేక కనపడదు కాబట్టి మినిస్టర్గా చూడాలని మేము మరీ మరీ కోరు ప్రార్థిస్తూ సూర్య అండి, మా సూర్య కూడా ఉన్నారు మీ అభిమాని. అలాగే ముఖం మణి గారు, ముఖం మణి గారు కూడా ఉన్నారు. అలాగే మా సీనియర్, మా స్వర్ణకార సీనియర్ నాయకుడు మా ముస్లిం సాగర్ గారు ఎక్కడున్నారు? ముస్లిం సాగర్ గారు, ఈయన ముస్లిం సాగర్ గారు కూడా చాలా మీ వరకు వర్క్ చేస్తారు కాబట్టి తాళపతి నాగేశ్వర గారు రచయిత మాకు వైఎస్ఆర్ గారి రచయిత ఈయన, మీకు అన్ని రకాలుగా కూడా 31 అండి. అలాగే ఇంకా చాలా మంది ఉన్నారు సార్, మీకు మీరు సేవకాలం చేత అయిపోతుంది కదా. అలాగే కరియా మోహన్ గారు, అలాగే మా రవిశేఖర్ గారు కూడా మీకోసమే ఎలా కష్టపడతాం. మా అసలైన ఫోటో మేకర్ చెప్పలేదు మీకు, కోచ్ గోపి గారు, రత్న పెన్స్ అండి, రత్న పెన్స్ ఆయన కూడా మీకు చాలా వరకు సహకారం అందిస్తారని అందరికీ కూడా మీకు కృతజ్ఞత తెలియజేస్తూ అందరి తరపున మా జాతి తరపున కృతజ్ఞత తెలియజేస్తూ మీరు ప్రసంగించారు, కొంత భర్తను ప్రసంగించాం.
కాదు, అభిమానం మీ పేరు చెప్పలేదు, అది నేను బాధపడుతున్నాను. ఈ రోజున ఎంత చక్కటి కార్యక్రమం, విశ్వబ్రాహ్మణ నా సోదర సోదరి అందరికీ కూడా వేదిక పైన వేదిక ముందర ఉన్న ప్రతి ఒక్కరికి కూడా రెండు చేతులు జోడించి నమస్కరిస్తా ఉన్నా. ఈ రోజున మన అనుభూతి రమణ గారు నేతృత్వంలో అదేవిధంగా ఇంత చక్కటి కార్యక్రమానికి గ్రాండ్ సక్సెస్ చేయాలి అని మన మాజీ శాసనసభ్యులు రౌతు సూర్యప్రకాశ్రావు గారి కళ్యాణ మండపం, అంటే తూర్పు కాపుల సంఘాల యొక్క కళ్యాణ మండపంలో ఇంత చక్కగా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇక్కడే మనకి ఒకటి అర్థమవుతా ఉంది, తూర్పు కాపులందరికీ కూడా కొండంత ధైర్యం ఈ కళ్యాణ మండపం. ఒప్పుకుంటారా ఒప్పుకోరా? అదే రకంగా మన విశ్వబ్రాహ్మణుల సంఘానికి కూడా ఈ స్థాయిలో ఒక కళ్యాణ మండపం ఉండాలా అవసరం లేదా? కావాలా? చెయ్యాలి. సో నేను ఖచ్చితంగా ఇవాళ మాటిస్తా ఉన్నా, ఎందుకంటే ఇప్పుడు ఏదైతే రమణ గారు చెప్పారో వీరందరూ కూడా నా వెంబడి ఉండి నేను ఎప్పుడు కలిసినా ఆఫీస్ దగ్గర కలుస్తూ ఉంటారు, అన్న మా విశ్వబ్రాహ్మణులకి కళ్యాణ మండపం, కళ్యాణ మండపం, కళ్యాణ మండపం అని నాతో తెలియని అన్నాళ్ళు నాతో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా, నేను ఒకరి పేరు చెప్పి ఒక పేరు మర్చిపోతే మళ్ళీ వాళ్ళు ఫీల్ అవుతారు, అందు గురించి అందరూ కూడా ఎప్పుడు చెప్తానే ఉండేవారు. నేను ఎంపీగా నన్ను గెలిపించారు, గెలిపించినప్పుడు నేను ఖచ్చితంగా మీకు కళ్యాణ మండపాన్ని ఏర్పాటు చేయకపోతే నాకు ఈ పదవి కూడా అవసరం లేదు అనే విధంగా నేను భావించి ఎవరైతే ఊర్లో సామాజిక వర్గాలు ఉన్నాయో ఏదో చిన్న చిన్న కళ్యాణ మండపాలు 50 గజాలు 100 గజాలు ఇవ్వడం వల్ల ఉపయోగం లేదు. సిటీ లెవెల్లో మనకంటూ మన పిల్లలకి, లేకపోతే మన ఇంట్లో శుభకార్యాలు, మన ఇంట్లో మన అమ్మాయికి పెళ్లి జరిగితే ఇందులో కూడా చాలా మంది లేని వాళ్ళు ఉంటారు. ఆ లేని వాళ్ళు ఈ స్థాయిలో కళ్యాణ మండపంలో మనం పెళ్లి చేసుకుంటే, మన పిల్లలకి పెళ్లి చేస్తే ఉచితంగా ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా కళ్యాణ మండపం కనుక వస్తే మనకు మనసుకు ఆనందం కలుగుతుందా లేదమ్మా? ఆనందం కలుగుతుందా లేదా? మనకి ఏదైనా ఇబ్బందులు వచ్చినా, ఏదైనా కుటుంబపరమైన విషయాలు వచ్చినా, లేకపోతే మన విశ్వ బ్రాహ్మణులందరికీ కూడా ఏదైనా సమస్య వచ్చినా మనకంటూ ఒక కళ్యాణ మండపం ఉంది, మనకంటూ ఒక వేదిక ఉంది, మనం అందరం కూడా ఒక ప్రాంతానికి వచ్చి మనం చర్చ జరుపుకోవచ్చు, మన సమస్యల్ని మనం లేవనెత్తి అధికారుల దగ్గరికి తీసుకువెళ్ళచ్చు అనేది ఒక ధైర్యం రావాలి అని నేను ప్రతి కులానికి కూడా ఎవరైతే అడుగుతా ఉన్నారో వారందరికీ కూడా ఒక న్యాయం చేయాలి అనే ఒక విధంగా ఇవాళ విశ్వ బ్రాహ్మణులకి కలెక్టర్ గారి యొక్క ఆర్డర్ బేస్ చేసుకుని 700 గజాలు అనుకుంటా, 700 600 700 గజాలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మీ అందరికీ కూడా ఒక మంచి భవంతిని, కళ్యాణ మండపాన్ని నిర్మించే బాధ్యత కూడా వేదిక మీద ఉన్న పెద్దలందరూ ఉన్నారు. మేమందరం కూడా కలిపి బాధ్యత తీసుకుంటాం. ఎందుకంటే మనకి ఇక్కడే మన ఎంపీ అభ్యర్థిగా మంచి వ్యక్తి, సౌమ్యుడు. మరి ఇలాంటి వ్యక్తులు రాజకీయాల్లోకి రావడం వలన రాజకీయాల్లో ప్రక్షాళన జరుగుతూ ఉంటుంది. ఎందుచేతనంటే ఎప్పుడు రాజకీయాల్లో హై హ్యాండెడ్నెస్ ఉండకూడదు. రాజకీయాల్లో వర్గాలు, రౌడీయిజము, గూండాయిజము, బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ ఇలాంటి వాళ్ళు రాజకీయాల్లోకి వస్తే ఏమవుతుందండి? వ్యవస్థ పాటు కూడా మంచి వ్యక్తులు, సౌమ్యులు రావాలి. నేను డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారిని రిక్వెస్ట్ చేసి, డాక్టర్ గారు మీలాంటి వాళ్ళు ఎంపీ అయితే రాజమండ్రి అదే విధంగా అన్ని రకాలుగా కూడా బాగుపడుతుందని రిక్వెస్ట్ చేస్తే ఇవాళ ఆయన ఎంపీగా, ఎంపీ అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డి గారు మరి వారు నిర్ణయించారు. కాబట్టి ఇవాళ మీ ముందరికి ఎంపీ అభ్యర్థిగా ఇవాళ రావడం జరిగింది.
అదృష్టం మా ఇద్దరిది కూడా. ఇప్పుడే అడుగుతా ఉన్నా, డాక్టర్ గారు మీ నంబర్ ఎంత వచ్చింది అని అడుగుతా ఉన్నా. అడుగుతా ఉందంటే 3 వచ్చిందని చెప్తా ఉన్నారు డాక్టర్ గారు. మరి ఇవాళ ఎంపీ అభ్యర్థి నంబరు 3, ఎమ్మెల్యే అభ్యర్థి నంబర్ కూడా 3 వచ్చింది కాబట్టి మరి రెండు ఎంపీ ఎమ్మెల్యే రెండు కూడా 3 నంబర్ వచ్చింది కాబట్టి మీ అందరికీ కూడా ఈజీగా ఉంటుంది, కన్ఫ్యూజన్ లేకపోకుండా. మొదటి ఓటు ఎంపీకి ఉంటుంది 3వ నెంబరు, రెండో ఓటు ఎమ్మెల్యేకి ఉంటుంది, అది కూడా 3వ నెంబర్ అనే విధంగా మీ అందరికీ కూడా తెలియపరుస్తూ, మరి ఇవాళ ఫైనల్ గా ఎక్కువ టైం లేదు కాబట్టి నేను ఒక 2-3 నిమిషాల్లో కంప్లీట్ చేస్తాను. అమ్మ, ఇవాళ నేను ఒకటే అంశం చెప్తా ఉన్నా. విశ్వబ్రాహ్మణుల్లో కూడా చాలా మంది లేని వాళ్ళు, పేదవాళ్ళు చాలా మంది ఉన్నారు. మీరందరూ కూడా గడిచిన 5 సంవత్సరాలు, దానికి ముందు 5 సంవత్సరాలు, దాని ముందర 5 సంవత్సరాలు గత గవర్నమెంట్ లో మరి చంద్రబాబు నాయుడు గారు ఏమి హామీలు ఇచ్చారు, ఏమి నిలబెట్టుకున్నారు? ఇప్పుడు జగన్ గారు 5 సంవత్సరాల్లో ఏమి హామీలు ఇచ్చారు, ఏమి నిలబెట్టుకున్నారు అనేది మీరు ఒక్కసారి తేడా గమనించమని కోరుతా ఉన్నాను. ఇవాళ జగనన్న అమ్మఒడి అనే పథకం ఇచ్చారు, నిలబెట్టుకున్నారు. చేయూత అనే పథకం ఇచ్చారు, నిలబెట్టుకున్నారు. అవ్వాతాతలకి 3000 పెన్షన్ చేస్తాను, వాలంటీర్తో ఇంటికి పంపిస్తాన్నారు, నిలబెట్టుకున్నారు. డ్వాక్రా మాఫీ ఆసరా చేస్తానని చెప్పారు, నిలబెట్టుకున్నారు. అదేవిధంగా మరి చంద్రబాబు నాయుడు గారు ఎన్నో హామీలు ఇచ్చారు, 640 హామీలు ఇచ్చారంట. మరి ఆ హామీలు ఎవరికి ఏం తెలుసో మరి నాకైతే తెలియదు, కానీ మచ్చికి 2-3 హామీలు చెప్తాను. డ్వాక్రా మాఫీ చేస్తానని చెప్పాడు, మరి చేసేరో చేయలేదో మీకు తెలుసు. రైతు మాఫీ చేస్తానని చెప్పారు, చేసేరో చేయలేదో మీకు తెలుసు. జాబు కావాలంటే బాబు రావాలన్నారు, మరి ఆ జాబులు వచ్చినాయో లేవో మీకు తెలుసు. మహాలక్ష్మి అనే ఒక పథకం చెప్పారు, అమ్మాయి పుడితే 25,000 ఇస్తా అన్నారు, మరి ఎవరికైనా ఇచ్చారో లేదో మరి మీకే తెలుసు. ఈ రెండు వాటిని గమనించమని కోరుతా ఉన్నా, తేడా గమనించమని కోరుతా ఉన్నా. రేపు ఏది ఏమైనప్పటికీ కూడా పేదల పక్షాన నుంచునే ప్రభుత్వం జగనన్న గారి ప్రభుత్వం అని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మరి ఎంతో దూరం నుంచి మన గురించి మన విశ్వబ్రాహ్మణ సోదర సోదరి మనందరినీ కూడా కలవడానికి వచ్చిన విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ కలవడానికి, నన్ను డాక్టర్ గారిని ఆశీర్వదించడానికి అంత దూరం నుంచి వచ్చినందుకు మనస్ఫూర్తిగా మరి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను.
ఇది కాకుండా రాజమండ్రి పాయింట్కి వస్తే గడిచిన ఎన్నో సంవత్సరాల నుంచి ఎంతో మంది ప్రజాప్రతినిధులు వచ్చారు. వచ్చినప్పటికీ కూడా రాజమండ్రి అభివృద్ధి ఏం జరిగిందో ఒకసారి మీరే ఆలోచన చేయండి. ఇవాళ మనం వచ్చిన తర్వాత గడిచిన రెండే రెండు సంవత్సరాలు, అంటే దాని ముందర కరోనాతో కాలం అంతా పోయినప్పటికీ రెండే రెండు సంవత్సరాల్లో ఇవాళ రాజమండ్రి ముఖ చిత్రం మార్చే ప్రయత్నం చేశారు. నాకు కూడా ఒక 50% సాటిస్ఫై మేనిఫెస్టో 100కి 100 రూపాయలు నిలబెట్టుకునే ప్రయత్నం చేయడానికే నేను తాపత్రయపడతా ఉంటాను. ఈట్ స్ట్రీట్ కానీ, ఓపెన్ ఎయిర్ యాంఫీ థియేటర్ కానీ, ఎయిర్పోర్ట్ కి 355 కోట్లు నిధులు తేవడం అయితే కానివ్వండి, రాజమండ్రి రైల్వే స్టేషన్ కి 270 కోట్లు నిధులు తేవడం అయితే కానివ్వండి, మెడికల్ కాలేజ్ 455 కోట్లతో మెడికల్ కాలేజ్ నిర్మాణం జరుగుతూ ఉంది, 100 కోట్లతో ఈఎస్ఐ హాస్పిటల్ నిర్మాణం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా నా ప్రోగ్రెస్ కార్డ్ ఇది అని ప్రజల ముందు పెడతా ఉన్నా. నేను ఇది చేసేనండి, ఇది చేసింది చూసి నాకు ఓటు వేయండి అని చెప్పి నేను ప్రజల్ని అడుగుతా ఉన్నా. అదే విధంగా ఆపోజిషన్ పార్టీ కూడా నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా. ఎవరైతే ఇప్పుడు ఎమ్మెల్యే గారు కుటుంబం ఉందో వాళ్ళకి ఛాలెంజ్ చేస్తా ఉన్నా. మీ కుటుంబంలో ఎమ్మెల్యే చేశారు, వాళ్ళ కుటుంబంలో మేయర్ చేశారు, వాళ్ళ కుటుంబంలో ఎమ్మెల్సీ చేశారు. మీ ప్రోగ్రెస్ కార్డ్ ఏంటో బయట పెట్టండి, ప్రజల ముందు పెట్టండి. చెప్పడానికి ఒకటైనా ఉందా అని అడుగుతా ఉన్నా, సూటిగా అడుగుతా ఉన్నా. చెప్పడానికి ఒకటి కూడా కనబడట్లా. మీకు అన్నా తెలిస్తే నాకు చెప్పండి, నేను తెలుసుకుంటా. నేనే సిగ్గుపడి ఇంట్లో కూడా బయటికి రాను. ఓట్లు అడగడానికి మటుకు ఊర్లోకి వస్తున్నారు. పదవులు చేసి ఊరికి ఏం చేయకుండా ఓట్లు ఎలా అడుగుతారు? ప్రజలు ఎవరైనా రెండే రెండు కోరుకుంటారండి. మీరు కానీ, నేను కానీ, ఆయన కానీ, ఎవరైనా కానీ రెండే రెండు కోరుకుంటారు. ఒకటి, ఈ ప్రభుత్వం వల్ల, ఈ ఎమ్మెల్యే ఎంపీ వలన నాకు కానీ నా కుటుంబానికి కానీ ఏం మేలు జరిగిందని మొట్టమొదటిది కోరుకుంటారు. రెండోది ఏం కోరుకుంటారంటే, ఈ ప్రభుత్వం వలన, ఈ ఎమ్మెల్యే ఎంపీ వలన నా రాజమండ్రి నగరాన్ని ఏమి అభివృద్ధి చేశారు అని రెండోది కోరుకుంటారు. మరి ఇవాళ మేము గర్వంగా చెప్పగలుగుతా ఉన్నాం, జగనన్న ప్రభుత్వం సంబంధం లేకుండా సంక్షేమ పథకాలు అందించామని గర్వంగా చెప్పుకుంటున్నాం. అదే రకంగా జగనన్న గారి ప్రభుత్వం వల్ల రాజమహేంద్రవరం నగరానికి ఇదంతా కూడా నేను చెప్పినవన్నీ కూడా తయారు చేసి ప్రజల ముందు పెట్టామని గర్వంగా చెప్తా ఉన్నా. ఓట్లు అడగడానికి అర్హతకి మేము వచ్చాం, మరి వాళ్ళు వచ్చారో లేదో వాళ్ళ ఆత్మ పరిశీలన చేసుకోవాలి.
మరి అదే రకంగా గడిచిన 10 సంవత్సరాలు నేను చెప్తా ఉన్నానండి, మురళీమోహన్ గారు ఎంపీగా పోటీ చేశారు, ప్రజల్ని నమ్మించి ఓట్లు వేయించుకున్నారు. మరి ఓట్లు వేయించుకున్నప్పుడు ఒక పనైనా చేశారా? చెప్పడానికి ఒకటైనా ఉందా?
ఆస్తులు కూడబెట్టుకున్నారు.
ఒకటైనా ఉందా? మరి ప్రజల్ని నమ్మించి ఓట్లు వేయించుకుంటే మరి వాళ్ళు పనులు చేయకపోతే ఏమనాలండి? అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యే గారు కూడా 5 సంవత్సరాలు ఏమన్నా చేశారా? ఒకటైనా చేశారా? చెప్పడానికి ఏమన్నా ఉందా? ఇంకొక 5 సంవత్సరాలు, ఒక మాజీ ఎంపీ 5 సంవత్సరాలు, ప్రస్తుత ఎమ్మెల్యే 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు ప్రజల్ని నమ్మించి ఓట్లు వేయించుకుని ఏమీ చేయకపోతే ఏమని అనాలి అని నన్ను అడుగుతా ఉన్నా. ఒక జనరేషన్ 10 సంవత్సరాలు అంటే ఒక జనరేషన్ ని వెనక్కి నెట్టేశారు. నేను ఇవాళ ఒకే ఒక సామెత చెప్పి కంప్లీట్ చేస్తాను. మీ దగ్గర ఎవరైనా ఒక 10 లక్షల రూపాయలు అప్పు తీసుకున్నారు అనుకోండి, అప్పు తీసుకుని ఆ డబ్బులు మీకు తిరిగి ఇవ్వట్లేదు అనుకోండి, మీరు 10 సార్లు అడుగుతా ఉంటే ఇక ఇవ్వను పొమ్మన్నాడు అనుకోండి, మీరు ఏం చేస్తారు? పోలీస్ స్టేషన్కి వెళ్తారా? కంప్లైంట్ పెడతారా? పెద్ద మనుషుల దగ్గరికి వెళ్తారా? వాళ్ళు 10 లక్షలు మీ దగ్గర అప్పు తీసుకుని ఇవ్వకపోతే ఏం చేస్తారు? వాళ్ళు ఏమని పిలుస్తారు? చీటర్స్ అని పిలుస్తారా పిలవరా? దొంగలను పిలుస్తారా పిలవరా? పిలవరా? పోన్లే పోతే పోనీ అని పిలుస్తారా? ఏమండి ఏమా 10 లక్షలు మీ దగ్గర డబ్బు తీసుకుని ఇవ్వకుండా నేను ఇవ్వను పొమ్మంటే మీరు పోన్లే సర్లే 10 లక్షలు పోతే పోనీ అని అనుకుంటారా? ఏమని? మరి అదే రకంగా ఒక ఎమ్మెల్యే కానీ ఒక ఎంపీ కానీ ప్రజల్ని నమ్మించి నేను మీకు ఇది చేస్తాను, నేను మీకు అది చేస్తానని చెప్పి నమ్మించి ఓట్లు వేయించుకుంటే వాళ్ళు ఏమీ చేయకుండా ఊరు వదిలేసి వేరే ఊర్లో ఉంటా ఉంటే వాళ్ళని ఏమని పిలవాలి అని నేను ఇవాళ అడుగుతా ఉన్నా. ఏమని పిలవాలి అని నేను అడుగుతా ఉన్నా. పొలిటికల్ దొంగలను పిలవాలి, అంతే కదండి. ఒక జనరేషన్ పాడు చేశారండి. ఇప్పుడు నేననే వ్యక్తిని ఎంపీ అవ్వలేదు అనుకోండి, నేను కాకుండా నేను మురళీమోహన్ గారు ఎంపీ కింద ఉన్నారు అనుకోండి, ఆయన ఈ మోరంపూడి ఫ్లైఓవర్ నేను చెప్పిన ఇదంతా స్టోరీ అంతా చేయగలరా? చేస్తారా? మరి ఒక జనరేషన్ పాడు చేస్తారు కదా. ఇవన్నీ కూడా మనం ఆలోచన చేయాలి. మనకి ఎవరు మంచి చేస్తా ఉన్నారు, ఎవరు మంచి చేస్తా ఉన్నారు అనేది మనం ఒకసారి ఆలోచన చేసి మంచి చేసే వాళ్ళకి మనం ఓటు వేయడం వలన ఇవాళ రాజమండ్రి ప్రజలు సుఖపడతారనేది ఒక్కసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకుని, మీరు ఒకళ్ళే కాదు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నేను చెప్పిన అంశాలు కరెక్టా రాంగా అని పక్కన వాళ్ళతో డిస్కషన్ చేయండి.
తక్కువ రేటు 34 మంది తగ్గితే 34 మంది చూస్తున్నారా? సరే పెరిగిపోతే 200 చూస్తారు. అది 34 మంది వస్తారు.
డిస్కషన్ చేస్తే మనకి ఏది మంచిది అనిపిస్తే దాన్ని ఆశీర్వదించమని మీకు అందరికీ కూడా మరొకసారి తెలియపరుస్తూ, మరి ఇంత చక్కటి కార్యక్రమం విశ్వబ్రాహ్మణ సంఘం అంతా కూడా ఒక తాటి మీదకి వచ్చి, ఒక వేదిక మీదకి వచ్చి మీరందరూ కూడా ఒక నిర్ణయం తీసుకోండి, ఒక తీర్మానం కింద నిర్ణయం తీసుకోండి.
మళ్ళీ 250 మంది ఆపేద్దాం.
ఖచ్చితంగా మీ వెంట నేనుంటాను, మీ ఇంట్లో ప్రతి ఇంటికి కూడా పెద్ద కొడుకు బాధ్యత తీసుకుంటానని చెప్పేసి మీ అందరికీ కూడా మాట ఇస్తూ మన ఎంపీ గారు అభ్యర్థి ఎంపీ గారు డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారు, నాది కూడా 3వ నెంబర్ వచ్చేది ఫ్యాన్ గుర్తు. మరి మీ అందరూ కూడా ఒక మంచి నిర్ణయం తీసుకుని ఆశీర్వదించమని మరి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.
సార్, భరతరామ గారు మాట్లాడింది, ఆయన మాట్లాడి కూడా ఆయన చెప్పకూడదు, మనం చెప్పుకోవాలి. ఏంటంటే మీరు అందరూ ఇక్కడ వచ్చారు, మీరు ఓట్లు మీరు వేయడం కాదు, మీ అందరితో ఓట్లు వేయించాలి. మీ పక్కన వాళ్ళతోటి, మీ స్నేహితులతోటి, మీ యొక్క అందరూ కూర్చోండి ఒక 5 నిమిషాలు, ఒక 5 నిమిషాలు, ఒక 5 నిమిషాలు సార్. మీరు అందరూ కూడా మీరు ఓట్లు వేసేటప్పుడు కూడా జాగ్రత్తగా ఆలోచించి ఓట్లు వేయండి. మీరు మీ స్నేహితులతోటి, మీ బంధువులతోటి, మీ వెనకాలతోటి, మీ ముందు వాళ్ళతో కూడా అందరూ చెప్పి ఓట్లు వేయించండి. ఈవేళ కూడా చాలా సౌమ్యులు, చక్కగా ప్రజల మనిషి, ప్రజలకు సంబంధించిన ఏ వైద్యాన్ని సరే ఆయన అవహేళనగా చేసే డాక్టర్ గారు మనందరూ కూడా సుపరిచితులు. ఇక స్థానికులు ఇంతకుముందు ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి ఎంపీగా వచ్చి పోటీ చేసేవారు. అలా కాకుండా ఇక్కడ స్థానికంగానే మనకి ఎంపీగా మన గూడూరు శ్రీనివాసరావు గారు పోటీ చేస్తున్నారు కాబట్టి ఎంపీ గారు కూడా సందేశం, ఎంపీ గారు గూడూరు శ్రీనివాస సందేశం ఉంటుందని కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎన్నికల వాతావరణం వేడిగా ఉంది బయట, ఇక్కడ ఎన్నికల వాతావరణం కూడా వేడిగా ఉంది. ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి మంచి సంక్షేమాన్ని ఇచ్చి అభివృద్ధి చేసి విద్యా వైద్యాన్ని అందించారు. అదేవిధంగా బీసీలకు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చిన ముఖ్యమంత్రి ఈ దేశంలో ఎవరున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు. సుమారుగా పార్లమెంట్ సీట్లలో 11 సీట్లని కేవలం బీసీ అభ్యర్థులకే కేటాయించారు. అందులో భాగంగానే నాకు కూడా అంతా కూడా సంఘటితమై ఒక బీసీ వ్యక్తి ఎంపీ అయితే ఎలా ఉంటుందో భరతరామ్ నిరూపించారు. రాజమండ్రిని చక్కగా అభివృద్ధి చేశారు, అవునా కదా? రాజమండ్రిని చక్కగా చేసిన వ్యక్తి భరతరామ్. మన బీసీలంతా కూడా గర్వంగా జరిగే నిబద్ధత కలిగిన వ్యక్తిని, పదవుల కోసం ప్రోలాడను, మీకు అందుబాటులో ఉండే వ్యక్తిని, నన్ను భరతరాముని రానున్న రోజుల్లో మీరు గెలిపిస్తే మీకు మీ దగ్గర ఉండి మీకు కావాల్సినవన్నీ కూడా చేసి మీ ఇంట్లో ఒక మనిషిలా మేము ఉంటాం, మీకు హామీ ఇస్తున్నాను. అదేవిధంగా ఈ ప్రాంత అభివృద్ధికి పాటుపడతామని చెప్పి మీకు సభాముఖంగా హామీ ఇస్తూ సర్వే జనా సుఖినో భవంతు.
ఈ యొక్క సమావేశానికి ఇచ్చినటువంటి మన ఎంపీ అభ్యర్థి పూడి శ్రీనివాసరావు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే వాటాక్షరం మన.